అంటారు.
ఎటువంటి దాన ధర్మాలు చేయాలి?
దానాలు అయితే ఇవాళ మనకి అసలు అందరికీ సంబంధించింది ఏంటి అని అంటే కనుక బంగారం కొనుక్కోవడమే తెలుసు కదండి. అందరూ బంగారం కొనుక్కోవాలి, ఇవాళ రోజున అప్పు చేసిన బంగారం కొనుక్కోవాలి అనుకుంటారు. అప్పు చేసి బంగారం కొనుక్కుంటే అప్పులు బాగా పెరుగుతాయి, అదే అక్షయం అవుతుంది. అయితే బంగారాన్ని మీ దగ్గర ఉన్నంతలో ఎంతో కొంత ఇవాళ రోజున దానం చేయాలి. అది అక్షయమైనది, అది పెరిగేది, పెరిగేదాన్ని దానం చేయాలి అని చెప్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనకి గ్రీష్మ ఋతువు, ఈ ఋతువుకి సంబంధించి అనేక దానాల్ని చేయొచ్చు. చెప్పులు దానం చేయడం, చెప్పులు దానం చేస్తే కనుక స్వర్గప్రాప్తి సిద్ధిస్తుంది, గొడుగు దానం చేస్తే కూడా స్వర్గప్రాప్తి సిద్ధిస్తుంది అని చెప్తారు. ఎందుకు మండు టెండలో చాలామంది అల్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చెప్పులు, గొడుగు ఇలాంటి లేని వాళ్ళకి కనుక ఇవి పెట్టడము, అన్నార్తితోటి ఉన్న వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వడము, మంచినీటిని ఇవ్వడము, ఈ మాసం మొత్తం వీలైతే అందరూ పళ్ళ రసాలని దానం చేయడం. మీరు ఎక్కడైనా చూడండి, జైన్స్ అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తుంటే వాళ్ళంతా జైన్స్ అంతా ఏం చేస్తూ ఉంటారంటే అక్షయ తృతీయ రోజున మ్యాంగో జ్యూసెస్ ఇస్తూ ఉంటారు. అంటే మామిడి రసాలని అందరికీ ఇస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే కనుక మనకి విరివిగా దొరికేది ఈ కాలంలో మామిడికాయలే. మామిడికాయలతో తయారు చేసిన రసాన్ని తయారు చేసి అందరికీ ఇవ్వడం, దానివల్ల ఏంటంటే వడదెబ్బ తగలకుండా చాలా బాగుంటుంది అని దానికి కూడా విశేషమైన ఫలితం ఉంది. ఏమని అంటారంటే కృష్ణుడు అక్షయ పాత్ర లాంటి జీవితాన్ని ఇస్తాడు, అక్షయం లాంటి స్థితిని ఇస్తాడు మన జీవితంలో అని చెప్తూ ఉంటారు. అయితే ఎవరికైనా వీలైతే బాగా అలసిపోయి ఎక్కడైనా కనిపించిన వాళ్ళకి మీ దగ్గర ఉంటే ఒక వాటర్ బాటిల్ ఉంటే వాటర్ బాటిల్ అయినా ఇవ్వండి. నేను అలా దానం ఇవ్వలేను, అయ్యో నేను చలివేంద్రం పెట్టలేను అని అనుకున్న వాళ్ళు మన చేతిలో ఏదో ఒక వాటర్ బాటిల్ ఉంటుంది, ఎవరో అలసిపోయి కనిపిస్తారు, కానీ మనం ఇప్పుడు ముట్టుకోవడానికి దగ్గరికి వెళ్ళడానికి కూడా ఆలోచిస్తూ ఉంటాం. కానీ మీరు వెళ్ళండి, చక్కగా అతడు అక్కడ శ్రీహరి నుంచున్నాడు అనుకోండి, లేకపోతే శివుడే నుంచున్నాడు అనుకోండి, ఆ మనిషికి మాత్రం మంచినీళ్ళు ఇవ్వండి. ఆ మంచినీళ్ళు ఇచ్చిన ఫలితం ఏదైతే ఉంటుందో అది అక్షయంగా వృద్ధి చెందుతుంది. మనకి జలమే ఆధారం. జలం వల్ల మనకేంటి అని అంటే కనుక ఎవరికైతే జలదానం చేస్తామో, జలదానము, అన్నదానము, వస్త్రదానము అన్ని దానాల్లో ఉత్తమమైన దానాలు. ఈ దానాల్ని కనుక ఎవరెవరైతే చేస్తారో వారికి అక్షయం లాంటి లోకాలు సిద్ధింపచేస్తారు. అయితే అక్షయ తృతీయ రోజు చేసిన ప్రతి దానానికి విశేషం ఏంటి అని అంటే కనుక మీ దానాన్ని చిత్రగుప్తుడు కూడా లెక్క పెట్టలేడట. ఇంత పుణ్యమా, అంత పుణ్యం ఎంత అంటే లెక్క పెట్టలేట. అందుకని అంతటి పుణ్యాన్ని సంపాదించవచ్చు. కాబట్టి ఇక్కడ మనకి ఎంతసేపు అవసరమైన వస్తువుల్ని దానం చేయమని చెప్పారు. కాకపోతే హంగులు ఆర్భాటాలకు పోతే ఏవైనా దానం చేసేయచ్చు. భూదానం చేయొచ్చు, గోదానం చేయొచ్చు, తిలదానాలు చేయొచ్చు, అలాగే కన్యాదానం కూడా చేయొచ్చు. ఇవాళ రోజున అక్షయ తృతీయ రోజు మీరు చేసిన ప్రతి దానానికి విశేషమైన ఫలితం ఉంటుంది. కన్యాదానం కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అందుకని చాలామంది చూడండి, అక్షయ తృతీయ రోజు మనం ఏంటనంటే ముహూర్తాలు ఏం చూడక్కర్లేదు, రాహుకాలం వర్జాలు ఇలాంటివి ఏం చూడక్కర్లేదు. ఏదైనా మొదలు పెట్టాలంటే ఆ రోజు శుభ్రంగా మొదలు పెట్టేయచ్చు మనం కార్యక్రమాల్ని. అందుకని ఆ రోజు కన్యాదానం కూడా చేస్తూ ఉంటారు. లేకపోతే దాసదాసీజన దానాన్ని చేసేవాళ్ళు ఇంతకుముందు. ఇవాళ రోజున మనకు అవన్నీ లేవు కాబట్టి మనం ఇప్పటికైతే వీలయ్యేటట్టుగా చెప్పులు కానీ, గొడుగులు కానీ, అన్నం కానీ, నీరు కానీ, పళ్ళ రసాలని కానీ, మజ్జిగ కానీ దానం చేస్తే చాలా మంచిదమ్మా.